రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు, మున్సిపల్ కౌన్సిలర్ పులిమామిడి రాజు అన్నారు. శుక్రవారం పట్టణంలోని 12వ వార్డులో నిర్వహించిన ప్రజా పాలన వార్డు సభలో పాల్గొని మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని అన్నారు. వార్డులో రేషన్ కార్డు, ఇండ్లు లేని లబ్ధిదారులు దరఖాస్తులు ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Uma, Congress party పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మాజీ వైస్ చైర్మన్, ప్రస్తుత కౌన్సిలర్ పిల్లోడి విశ్వనాథం.
కొత్తదానికి అసలు సంబంధమే లేదు ఏం కూడా.
మొన్న ఓపెన్ నెంబర్ వాళ్ళు అందరికి పెట్టించుకోలేదు. అడుగు ఒకసారి.
12వ వార్డు నందు ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమం.
రామయ్య కొంచెం ఇంకొంచెం అంటే రాము.
భాగంగా మన సదాశివపేట పట్టణంలోని 12వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మన జిల్లా రథసారథి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం మన సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వార్డులో కూడా విజయవంతంగా కొనసాగుతుంది. ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే టీబీఓ
ఆదేశాల మేరకు మరి మన జిల్లా అధ్యక్షురాలు, ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి ఆరు గ్యారంటీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, మరి ఈరోజు ఎవరికైతే కూపన్ కార్డు లేవో, గత 10 సంవత్సరాల నుండి ప్రభుత్వము చేస్తున్నటువంటి టీఆర్ఎస్ ఇప్పటి వరకు ఒక కూపన్ కానీ ఒక ఉద్యోగం కానీ ఏది ఇవ్వనటువంటి ప్రభుత్వాన్ని పారదోలి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు పేదలకు కూపన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి ముఖ్యంగా 5 లక్షల రూపాయలు ఎవరికైతే కట్టుకోవడానికి స్థలం ఉందో 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇల్లు లేదు, మరి జాగ లేదని వాళ్ళకి తప్పకుండా ప్లాట్లు, ఇందిరమ్మ ప్లాట్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కనుక దయచేసి ప్రతి ఒక్క నిరుపేదకు ఇవ్వడం గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది కనుక మీరు తప్పకుండా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.